శాతం లోపల ఉంటే గనక అధికార పక్షం నిలబడుతుంది.
హ్మ్.
అదే 60 దాటి పైకి వెళ్ళే కొద్దీ అధికార పక్షం డౌన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
70 దాటిందంటే గనక అది ప్రతిపక్షానికి అవకాశం అన్నది సహజంగామైనటువంటి ఫార్ములా.
హ్మ్. హ్మ్. హ్మ్.
70 దాటిందంటే అన్నటువంటి 70 దాటినప్పుడు ప్రతిపక్షంకి అవకాశం వస్తుంది అనేది.
హ్మ్. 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 హ్మ్.
2018లో తెలంగాణలో చూడండి,
హ్మ్.
పర్సంటేజ్ 70% దాటింది.
అవును. హ్మ్.
అధికార పక్షం భారీ మెజార్టీతో గెలిచింది,
హ్మ్.
వేవ్ టైప్లో గెలిచింది అప్పుడు 18 గుర్తుంది కదా
హ్మ్. 18లో. హ్మ్. అవును. పైగా అక్కడ బలమైన కూటముందప్పుడు.
అది.
హ్మ్.
కాబట్టి అది ఒకప్పటి ఫార్ములా.
హ్మ్.
50% వస్తే 50% వచ్చిందంటే అధికారంలో ఉన్నదే నిలబడుతుంది.
హ్మ్. హ్మ్.
అది ఎందుకంటే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ 30-35% ఉండేది, మిగతా వాళ్ళది ఆ పైనది.
హ్మ్. హ్మ్.
అందుకని 60 దాటిందంటే గనక అంటే అప్పుడు 25% అటు వెళ్తుంది అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
70 దగ్గరికి వెళ్ళిందంటే ఖచ్చితంగా అవతల వాళ్ళు గెలిచినట్టు అనేటువంటి ఫార్ములా అప్పటి లెక్క.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా స్ట్రాంగ్గా ఉండి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మినిమం 35% అనేది దాని ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్.
హ్మ్.
ఆ పైన వచ్చేది బోనస్. అది ఆ 35 నుంచి ఒక్కోసారి 45కి వెళ్ళేది, 50కి వెళ్ళేది.
హ్మ్. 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 హ్మ్.
తగ్గిపోయిన వాస్ట్ సిచ్యుయేషన్లో 35% అనేది ఉండేది.
హ్మ్.
దాని ప్రామాణికంగా అప్పట్లో సెఫాలజిస్టులు వేసిన లెక్క 50%.